భారత కమ్యూనిస్ట్ పార్టీ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు అలాగే రెండు పర్యాయాలు నల్గొండ పార్లమెంట్ నుంచి ఎన్నుకొని ఈ దేశంలో ఎన్నో ప్రజా సమస్యలపైన పార్లమెంటు దగ్గర నుంచి విద్యార్థి దశ నుంచే ఆయన ఎన్నో విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సమస్యలపైన పోరాడినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. విద్యార్థి దశలోనే అదేవిధంగా పార్లమెంట్ అయినాక విద్యార్థుల సమస్యలని ప్రతి ఒక్క విద్యార్థికి సంక్షేమ పథకం కానీ, వాళ్ళకి విద్యకి కావాల్సినటువంటి డబ్బులు కానీ, మన రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫ్రీ విద్యని అందించాలని ప్రభుత్వాన్ని చెప్పి దాన్ని అమలు చేసినటువంటి ఘనత కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు చెప్పొచ్చు. పేద ప్రజల పక్కన, మరి అణగారిన వర్గాల పక్కన పోరాడి వాళ్ళ మన్ననలు పొందారు. అంతేకాక ఆయన ఒక విషయాన్ని విపులంగా చెప్తే అటువంటి ప్రభుత్వాలు కానీ లేదంటే ప్రతి నాయకులు కానీ అర్థం చేసుకుని ఆ సమస్యని సాల్వ్ చేయడానికి ఇచ్చాడు. అదేవిధంగా ఆయన అన్ని పార్టీల మన్నన పొంది ఈరోజు సురవరం సుధాకర్ రెడ్డి గారు మరి ఇక ఆగస్టు 22 తేదీన సాయంత్రం తుదిశ్వాస విడిచారు. ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాలని ఈరోజు సాయంత్రం మంగళగిరి VTM degree college నందు ఏర్పాటు చేయడం భారత కమ్యూనిస్ట్ పార్టీ మంగళగిరి తరఫున సంస్మరణ సభని ఏర్పాటు చేశాం. ఈ సభకి కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మరి జాతీయ control committee chairman CPI party K Narayana గారు, సిపిఐ మన రాష్ట్ర సహాయ కార్యదర్శి ఉప్పాల నాగేశ్వరరావు గారు, ఇంకా రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మన వైసీపీ నాయకులు బురుగుడు హనుమంతరావు గారు ఎమ్మెల్సీ గారు, ఇంకా వివిధ పార్టీ నాయకులు, రాష్ట్ర అదేవిధంగా జిల్లా స్థానిక నాయకులు ఈ సభలో పాల్గొని సంస్మరణ సభలో పాల్గొంటారు. కావున మీకోసం మీరందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మరి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు కాకుండా దేశ ప్రజలందరి సమస్యల మీద అటు కార్మిక వర్గం కావచ్చు, రైతు వర్గం కావచ్చు, విద్యార్థి స్థాయి నుంచి కూడా విద్యార్థి యువజన రంగాల్లో పనిచేస్తూ వారి యొక్క సమస్యల్ని మౌలిక క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మౌలిక సమస్యలు మొత్తం పరిష్కరించడం కోసం పోరాటం చేసినటువంటి పెద్ద పోరాట యోధుడు. మరి ఆయన మంగళగిరి వచ్చాడంటే ఒక పార్టీతో నిమిత్తం లేకుండా ఆయన యొక్క స్పీచ్ని వినటానికి అన్ని వర్గాల ప్రజలు కూడా విని ఆ సమావేశానికి లేకపోతే ఆ మీటింగ్ బహిరంగ సభకు వచ్చేసి విని వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండేవి. అంటే ఆయన 2 సార్లు 2 పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా చేసినప్పటికీ ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని కాకుండా దేశంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడ ఆ వర్గాల ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద పోరాటం చేసి మరి తన యొక్క ప్రజల వాణిని పార్లమెంట్లో వినిపించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి యొక్క ఈ సంస్మరణ సభని ఈ రోజు మంగళగిరిలో జరుపుకోవడం మంగళగిరి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.